నమస్తే, welcome to Cnk news. రాష్ట్రానికి అత్యధిక కేంద్ర నిధుల పట్ల ముక్కా రాంబాబు హర్షం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో 15,000 కోట్ల రూపాయలు రాజధాని అమరావతి నిర్మాణానికి కేటాయించడం అత్యంత హర్షణీయమని కోరుకొండ మండలం జనసేన పార్టీ ఉపాధ్యక్షులు ముక్కా రాంబాబు సంతోషం వ్యక్తం చేశారు. బుధవారం కోరుకొండలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి నిధులు సాధించడంలో కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేసిన కృషి ప్రశంసనీయమన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముక్కా రాంబాబు, మాది కనుపూరు గ్రామం, కోరుకొండ మండల జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్. ఈ రోజున అసెంబ్లీ సమస్యలు ఎంత ఘనంగా జరుగుతుందో మనందరికీ తెలిసే ఉంటుంది. ముఖ్యంగా మనం నరేంద్ర మోడీ గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకోవాలండి. ఎందుకంటే మన జీవనాడి పోలవరానికి అనేక నిధులు ఇచ్చారు. అదే కాకుండా అమరావతికి 15,000 కోట్ల రూపాయలు అధిక మొత్తాన్ని మన రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. దీనికి కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీళ్ళందరూ సమిష్టి కృషితో ఇంత భారీ మొత్తంలో మనకి ఈ యొక్క పెద్ద మొత్తంలో అమౌంట్ రావడం జరిగింది. దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే చేయనటువంటి సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తారు. అందులో భాగంగా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేక చాలామంది